శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై నాలుగవ సంచిక అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై రెండులోని ఒకటవ కథ DEEPAVALI నాడు. అన్నదమ్ములిద్దరు ఒక ఊర్లో, ఇద్దరు పిన్న వయసు వాళ్ళే. పదహారేళ్లవాడు ఒకడైతే మరి ఒకనికి పదమూడేళ్లే. పెద్దవాడు నేర్పరి, సతతం తన సుఖమే చూసుకునేవాడు. పని ఎగ్గొట్టే వీలు దొరికితే ఇక చేతికి చిక్కడు వాడు. ఒక్కసారి DEEPAVALI రోజున వాళ్ళమ్మకు జ్వరం వచ్చింది. చేసేవారు లేరు వేరెవ్వరు, వచ్చి పడింది ఇబ్బంది. కలకలలాడుతోంది ఊరంతా, వీరింట్లో వేడుక లేదు. పగలల్లా ఊరకనే కూర్చొని అన్నకు తోచిందే కాదు. చీకటి పడగానే ఊరంతా దేదీప్యంగా వెలిగింది. అన్నకు బయట తమాషా చూద్దామని ఆలోచన కలిగింది. ఒరేయ్, నువ్వు అమ్మను కనిపెట్టుక కూర్చొని ఉండు ఇంటిలోనే, నేను అలా బయటకు వెళ్ళొస్తా అన్నాడన్న ఊరుకతోనే. చిన్నవాడు కదలకనే తల్లిని కనిపెట్టుక కూర్చున్నాడు. అన్న సంబరం చూస్తున్నాడని అనుకొనలేదేమీ వాడు. వేళకు మందిస్తూ పరిచర్యలు చేస్తూ మేల్కొని ఉన్నాడు. ఇంటి దీపమే కంటిపాపగా DEEPAVALI కల కన్నాడు. అక్కడ పెద్దవాడు సంబరపడి తల్లి సంగతే మరిచాడు. బాణాసంచారవ్వల వెలుగులు చూసి చప్పటులు చరిచాడు. ఇంతట్లో ఒక రవ్వ ఎగిరిపడి దుస్తుల కంటుకొని మండాయి. కాలిందొల్లంతా నిమిషంలో కేకలు వేశాడబ్బాయి. చుట్టూ ఉన్న జనం ఎట్లాగో కూడి మంటలార్పేశారు. మందులు పూసి కట్లు కట్టించి ఇంటికెలాగో చేర్చారు. అన్నయ్యేనని సంతోషంగా తమ్ముడు తలుపులు తెరిచాడు. కానీ సిగ్గుపడి ఎత్తలేదు తల. అన్న ఇంటిలో దూరాడు. రచన బైరాగి.